మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
ఈశ్వరార్పణమస్తు.
గురువుగారు, చాలామంది అమ్మవారి అనుగ్రహం కలగాలి అన్నా కానీ, లేదంటే ధనప్రాప్తి కలగాలి అన్నా కానీ కనకధార స్తోత్రం అనేది పఠిస్తూ ఉంటారు కదా గురువుగారు. అసలు కనకధార స్తోత్రం మనం పఠించాలి అంటే ఎటువంటి నియమాలు పాటించాలి? ముందుగా అసలు ఏ విధంగా చదవాలి అంటారు? కనకధార స్తోత్రం చదవడానికి ఏమన్నా నియమ నిష్టలు లాంటివి కానీ, ఇట్లా ప్రతి మనము ఏదైనా ఉపాసన చేస్తున్నామన్నా కానీ, లేదంటే దీక్ష చేస్తున్నామన్నా కానీ ప్రతి ఒక్కదానికి నియమాలు ఉంటాయి కదా గురువుగారు. మరి కనకధార స్తోత్రం చదవాలి అంటే ఎటువంటి నియమాలు పాటించి ఏ విధంగా చదవాలి అంటారు?
మన శాస్త్రపరంగా నియమము అనేది ఎందుకు పెట్టారో ముందు తెలుసుకుందాం.
ఓకే.
ఎందుకు అనంటే ఏదన్నా పని ప్రారంభం చేస్తున్నప్పుడు శుచిగా తలస్నానం ఆచరించి నూతన వస్త్రాలు ధరించి మంచిగా మీరు ముస్తాబయ్యి కూర్చోండి సాంప్రదాయం వస్త్రాల్లో అని అంటారు. ఎందుకు అని అంటారు అంటే మనం ఎప్పుడైతే మన చుట్టూ ఉన్న వాతావరణం అందంగా కనబడుతుందో మనము అందంగా కనబడాలని కోరుకుంటాం.
అవును.
ఇది మానవ సహజం.
అవును.
అర్థమైందండి?
అర్థమైంది.
మీరు అలా కనబడాలి అంటే కనుక, అంటే అమ్మవారు ఆరాధన చేయాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే మంచి పరిమళమైనటువంటి వాసన వస్తుందనుకోండి, మనసు ప్రశాంతంగా ఉందయ్యా అన్న మాట మనం అంటాం. చాలా ఆనందదాయకంగా ఉంది వాతావరణం అంతా అన్న మాట ఎప్పుడు అంటామంటే చుట్టూ కూడా అదే ఆనంద పరిమితాలు ఉన్నప్పుడు. అలా మనం ఇక్కడ ఏం చేస్తామంటే మనం ఎప్పుడైతే శుచిగా శుభ్రంగా రెడీ అవుతామో అప్పుడు మన ఇంద్రియాలన్నీ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ఆన్ అవుతాయి.
అవును.
అందుకొరకు మనం ఏం చేస్తామంటే నియమము అని పెట్టుకుని చక్కగా చందనం కానీ, ఇదివరలో అందరూ చందనం రాసుకుని పూజ దగ్గర కూర్చునేవారు.
అవును.
ఇప్పుడు రకరకాలైన సెంట్లు ధూప్ స్టిక్కులు వచ్చిన తర్వాత వేసుకుని మనం రెడీ అయ్యి కూర్చుంటున్నాం. అలా కూర్చోవడం వల్ల నీకు పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఆ పరిమళాల ద్వారా వస్తుంది. అక్కడ ప్రారంభం చేసుకుని ధనప్రాప్తికై ప్రతి ఒక్కరికి కూడా ధనం ఇదం మూలం జగత్, నూటికి తొంభై తొమ్మిది సమస్యలు ధనం వల్ల తీరిపోతాయి. ఖచ్చితంగా ప్రయత్నిస్తే వంద సమస్యలు తీరిపోతాయి.
తీరిపోతాయి.
ఆ ధనాన్ని సంపాదించుకోవాలి, ధనానికి ఆకర్షితం మనకి అవ్వాలి అంటే కనకధార స్తోత్రాన్ని మించినది లేదు. సాక్షాత్తు అమ్మవారే ఉసిరికాయల రూపంలో కనకాన్ని కురిపించింది కావున కనకధార స్తోత్రానికి అంతటి విశిష్టత కలుగుతుంది. ఈ కథాపూర్వం అందరికీ తెలిసిందే. ఎలా చదువుకోవాలి అనేది మాత్రం తెలియట్లేదు.
అవును.
దీనికి స్థిరంగా ఒక పద్మాన్ని కానీ లేదా పసుపు వర్ణంలో ఉన్న మందారం కానీ కనకాంబరాలు కానీ చేతిలో పట్టుకుని పద్మాసనంలో కూర్చుని లక్ష్మీదేవి కటాక్షంతో ఉన్నటువంటి ప్రతిమకి ఎదురుగా కూర్చుని మనం అమ్మవారి ఎదట ఆ పుష్పాలు పాదాల దగ్గర పెట్టి అమ్మవారి చక్కగా అలంకరణ చేసి తదునంతరం అద్దంలో అమ్మవారిని చూడాలండి. నేరుగా అమ్మవారిని చూడడానికి ఉండదు, అద్దంలోనే చూడాలి.
అద్దంలో చూడాలి. ఓకే.
అద్దంలో అమ్మవారిని చూసి ఆ అమ్మవారి ప్రతిమ ఇక్కడ ఉందనుకోండి, ఇలా అద్దాన్ని పక్కగా పెట్టుకుని ఈ అద్దంలో నుంచి నువ్వు అమ్మవారిని చూస్తూ కనకధార స్తోత్రాన్ని పఠించుకోవాలి.
ఫోటో.
అది కూడా
ఓకే. అమ్మవారిని డైరెక్ట్‌గా చూస్తూ మనల్ని కనకధార స్తోత్రాన్ని పఠించకూడదా గురువుగారు?
పడదు అసలు. అమ్మవారిని అద్దంలో చూసే చూడాలి మొట్టమొదటి ఏదైనా సరే.
ఓకే. ఎవరైతే కనకధార స్తోత్రం పఠించాలనుకుంటున్నారో వారు.
వారు పద్మాసనంలో కూర్చుని అద్దంలో పెట్టుకుని క్రాస్గా ఆ అద్దంలోంచి అమ్మవారిని చూస్తూ కనకధార స్తోత్రం మీకు కంటతా వస్తే పదం పదం వివరణగా మీరు చదివితే పక్కనున్నవాడు రాసేసుకోవాలి, అంత స్పష్టంగా చదువుకోవాలి.
ఓకే.
చదువుతున్నాం కదా అంటే అక్కడక్కడ చదవకూడదు. మనం ఏం చదువుతున్నామో మన బ్రెయిన్కి తెలియాలి. నీకు ధనం కావాలనుకుంటున్నావు, ఒక రోజులో ఐదు నిమిషాలు కూడా నువ్వు కేటాయించుకోలేకపోతే నీకెందుకు వెసులుబాటు?
అంతే.
మనకేది కావాలనుకుంటున్నామో దానికోసం కొంత టయాన్ని కేటాయించాలి. భార్యాభర్తల మధ్య గొడవ రాకూడదంటే ఒక టైం ఇవ్వాలి.
టైం ఇవ్వాలి.
పిల్లాడికి తండ్రికి మధ్య ఆ గొడవలు రాకూడదు వాళ్ళకి కొంత టైం ఇవ్వాలి.
టైం ఇవ్వాలి.
అసలు నువ్వు బతికు ఉన్నావు, నీకు అవసరాలు తీరుస్తున్నాము అని భగవంతుడు ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావు కాబట్టి భగవంతుడికి ఒక నలభై నిమిషాల సమయం నువ్వు ఇవ్వలేకపోతే అనవసరం. ఎన్నో వ్యాపకాలు, టీవీ చూస్తూ సెల్ ఫోన్ను గంటలు తిప్పుతాం.
అవును.
అటువంటిది అమ్మవారి అద్దంలో అలా చూస్తూ కనకధార సూత్రాన్ని చక్కగా నీట్గా ఉచ్చారణ వ్యవస్థలో నువ్వు చదువుతుంటే పక్కవాడు రాసుకునే అంత వెసులుబాటుగా నువ్వు చదవగలిగితే అమ్మవారి కటాక్షం ఉంటుంది. ఆ తదనంతరం అమ్మవారికి ఉసిరికాయ నైవేద్యం అండి. విశిష్టంగా ఉసిరికాయని చీల్చి అందులో తేనె వేసి ఒక ఇలాచి దాని మీద పెట్టి అమ్మవారికి నైవేద్యం చూపించాలి. అమ్మవారికి ఆ విధంగా కనకధార స్తోత్రాన్ని ఎప్పుడు చదువుకోవాలి? ఎప్పుడు పడితే అప్పుడు చదివేయకూడదు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ మూడు రోజులు కనకధార స్తోత్రానికి పెట్టినట్టుగా ఉంటుంది. ఇది కూడా సమయం ఉంది, ఎనిమిదిన్నరలోగా పూర్తవ్వాలి.
ఓకే.
ఒకవేళ మీకు కంటతా వచ్చు, మీరు ఊర్లో ఉన్నారు, ప్రయాణం చేస్తున్నారు, చదవడం కుదరట్లేదు అనుకోండి, మీరు ఎక్కడ కూర్చుంటే అక్కడ సూర్యుడికి అభిముఖంగా కూర్చుని చదివేయండి, తప్పేం లేదండి. ఇక్కడే భగవంతుడు ఉన్నా లేదు, భగవంతుడు సర్వాంతము ఉంటాడు. కాబట్టి ఆ విధంగా కనకధార స్తోత్రాన్ని చదవాలి. అయితే కొంతమంది కనకధార స్తోత్రం చదవడానికి నోరు పలకగా ఇబ్బందులు పడుతూ చేస్తూ ఉంటారు.
తిరగదు.
ప్రయత్నం చేయండి, ఫస్ట్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. రాలేదు బ్లూటూత్ పెట్టుకుని చక్కగా ఫుల్ వాల్యూమ్లో పెట్టుకుని వింటూ లోపల శ్రీ క్లీం మహాలక్ష్మి నమః అనుకుంటూనే ఉండాలి.
వినొచ్చు.
ఎప్పుడైతే మీరు ఈ మంత్రాన్ని చెప్పుతూ కనకధార స్తోత్రాన్ని చదువుతున్నారో ఆటోమేటిక్గా త్రినేత్రం దగ్గర కళ్ళు మూసుకున్న వెంటనే మీకు అమ్మవారు పద్మం వికసించినట్టుగా వస్తుంది. దీన్ని మెడిటేషన్లో కొన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి.
మెడిటేషన్ మీకు చాలామంది చెప్తారు ఇక్కడ పద్మం లోటస్ వికసిస్తుంది అంటారు. అవసరం లేదు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం శుభ్రంగా తలస్నానం చేయండి. కుంకుడికాయలతో తలస్నానం చేస్తే బయటకు వచ్చి సాంబ్రాణి పొగ వేసుకుని అద్దంలో అమ్మవారిని చూస్తూ బ్లూటూత్ పెట్టుకుని ఫుల్ వాల్యూమ్లో ఉండాలి. పైగా వేరే కాల్స్ ఏమి రాకూడదు, ఆ జాగ్రత్త తీసుకోండి. ఫుల్ వాల్యూమ్లో పెట్టుకుని కనకధార స్తోత్రం వింటూ క్లీం మహాలక్ష్మీ నమః అనుకుంటూ పద్మాసనంలో కూర్చుని కళ్ళు మూసుకుని చేతులు రెండు ఇలా పెట్టుకుని ఇందులో కనకాంబరాలు కానీ ఎర్రటి గులాబీ కానీ లేదా పసుపు వర్ణంతో ఉన్నటువంటి మందారం కానీ పెట్టుకుని కళ్ళు మూసుకుని ధ్యానం చేయండి. ఖచ్చితంగా పదకొండు మంగళవారాలు చేస్తే పదకొండు మంగళవారాలు, శుక్రవారం అయితే పదకొండు శుక్రవారాలు, ఆదివారం అయితే పదకొండు ఆదివారాలు చేయండి. నాకు తెలిసి ఎనిమిదో ఆదివారం వచ్చేసరికి మీకు ఇక్కడ తేజస్సు వచ్చేస్తుంది, ముఖంలో కళ వస్తుంది. మూడో ఆదివారం అంటే నేను ఆదివారాలు నేను చేసుకుంటున్నాను కాబట్టి మూడో ఆదివారం చేశారనుకోండి, ముఖంలో వచ్చస్సు కనిపిస్తుంది.
హ్మ్.
ఐదు ఆరు వారాలు వచ్చేసరికి నాలిక బలం పెరుగుతుంది.
ఓకే.
ఏడో వారం వచ్చేసరికి తేజస్సు వస్తుంది. బా ఆయన చూస్తే అండి దండం పెట్టాలనిపిస్తుందండి అన్నటువంటి మాట వ్యవస్థ ఆ కనకధార స్తోత్రం నుంచి ధనానికి ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
ఎన్ని రోజులు పఠించొచ్చంటారు గురువుగారు?
ఎన్ని రోజులు అన్ని రోజులని ఏం లేదండి.
అంటే ఎన్ని రోజులని లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం ఏమన్నా
వాస్తవానికి ఆడవాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఐదు లేదా ఎనిమిది లేదా పదకొండు.
హ్మ్. ఓకే. పదకొండు వారాలు, ఐదు వారాలు చేసుకోవచ్చు.
వాస్తవానికి ఇన్ని రోజులు అనుకోవడం అని చాలా మందిలో జరిగే తప్పు చెప్తా వినండి.
అవును.
ఇన్ని రోజులు అనేటువంటిది ఉండదు.
అవును.
జ్ఞానానికి అమ్మవారి అనుగ్రహానికి రోజులతో సంబంధం లేదు. మీరు ఎంతవరకు పట్టుకోగలరో అంతవరకు పట్టుకోవడం. సెకండ్ క్లాస్ అయిపోయిన తర్వాత థర్డ్ క్లాస్, థర్డ్ క్లాస్ అయిన తర్వాత ఫోర్త్ క్లాస్, వన్ ఇయర్ అలా ఉండదు ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే నిత్యము అమ్మ నీ వెనక తిరుగుతూ నీ కష్టాన్ని తీర్చాలి అనుకున్నప్పుడు రోజు చేయవలసిందే. ఇన్ని రోజులు అన్ని రోజులు అంటే ఆ రోజులే మీకు మైండ్లో ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీక్ష అనేటువంటి మైండ్లోంచి తీసేయండి.
హ్మ్.
ఇన్ని రోజులు అనేది మైండ్లోంచి తీసేయండి. కుదిరినప్పుడల్లా, వెసులుబాటు దొరికినప్పుడల్లా, సమయం దొరికినప్పుడల్లా ఈ పదాలు అలవాటు చేసుకోండి. మండలం అంటే నలభై ఒక్క రోజులే అయ్యప్ప మాలేస్తారు, నలభై రెండో రోజు మామూలు ఈ స్వామి. మండలం అనేది బ్రెయిన్లో ఉంది.
అవును.
మండలం అనే మాట మీరు తీసేయండి, నిత్యము ఉండి చూడండి, అప్పుడు మీ జీవితంలో మార్పులు కనబడతాయి.
చాలా అద్భుతం.
నలభై ఒక్క రోజులు మీరు మండలం ఉంటేనే మీకు కొన్ని మార్పులు అనుగ్రహం కలుగుతుందని నువ్వు దృఢంగా నమ్మినప్పుడు జీవితాంతం ఉంటే ఇంకెన్ని మార్పులు వస్తాయి? మనకి తెలిసింది చేసుకుంటూ వెళ్ళామనుకోండి కొంతవరకే వెళ్తాం. అదే పక్కవాడి జ్ఞానం మనకి అలవాటైంది అనుకోండి ఎక్కడి వరకైనా వెళ్ళగలం.
అవును.
అర్థమైందండి? ఇప్పుడు ఇక్కడ నుంచి తిరుపతి వరకే నాకు దారి తెలుసు. ఇంకొక ఆయన ఎవడో వచ్చి నేను పూణే నేను మద్రాసు వెళ్తున్నాను, నేను సింగపూర్ వెళ్తున్నానండి అన్నాడు అనుకోండి, నాకు తిరుపతి తెలుసు, సింగపూర్ తెలుసు ఆయన వల్ల.
సింగపూర్ తెలుసు.
అర్థమైందా?
హ్మ్.
ఇది వ్యత్యాసం. ఖచ్చితంగా మండలం, దీక్ష ఎన్ని రోజులు చేయాలి, ఈ ప్రశ్నలు బ్రెయిన్లోంచి తీసేయండి.
ఓకే.
కుదిరినప్పుడు ఖాళీ ఉన్న ప్రతి క్షణము నా ఉచ్ఛ్వాస ఉచ్ఛ్వాసలు తీసుకున్న ప్రతి నిమిషము భగవద్ నామస్మరణ చేస్తా.
ఓకే.
ఇది
ఓకే. ఓకే గురుగారు, కనకధారా స్తోత్రం అనేది ఏ విధంగా చదవాలి, అలాగే చదివేటప్పుడు కూడా మనం ఎటువంటి నియమనిష్టలు పాటించాలనే వాటి గురించి అయితే నిజంగా గురుగారు చాలామంది కనకధారా స్తోత్రం అనేది చదవాలి అనేసి అనుకుంటారు. బట్ ఆ చదివేటప్పుడు కూర్చొని చదివితే సరిపోతుందేమో అనేసి అనుకుంటారు. బట్ అలా కాకుండా ఏంటంటే దానికి ఒక నియమం ఉంటుంది, దానికి ఒక విధి విధానం ఉంటుంది అని చెప్పేసి అయితే చాలా చక్కగా తెలియజేశారండి గురువుగారు. నమస్కారం అండి.
పరమేశ్వరి అనుగ్రహ సిద్ధిరస్తు.